నా పేరు సంగీత. ఇవాళ methi paratha చేసి చూపిస్తాను. 2 కట్ట మేతి ఆకు తీసుకొని వాష్ చేసి అది కట్ చేసేసి, గోధుమ పిండి 2 కప్ తీసుకొని సగం కప్పు శనగపిండి తీసుకో, సగం కప్పు గంటులు ఆ పిండి తీసుకొని, తర్వాత కారము, పసుపు, జీలకర్ర, కొంచెం వాము, ఉప్పు టేస్ట్ లాగా, హింగం కొంచెం, ఒక హాఫ్ కప్పు పెరుగు, ఇవన్నీ మిక్స్ చేసేసి పిండి కలపాలి. పిండి మీ ఇలాగా కలపాలి ఉంటుంది, టైట్గా లూజ్గా మీ ఇష్టము. అప్పుడు దాకా నీళ్ళు వేయాలి. కొంచెం ఆయిల్ కూడా వేయండి. ఆయిల్ వేసేసి తర్వాత కొంచెం స్మూత్గా పిండి ఉంటే మీకు పరోటా బాగానే వస్తుంది, సాఫ్ట్గా వస్తుంది. పిండి లాగా కొంచెం ఇలాగా చేసేసి మెత్తగా చేయండి. తర్వాత ఉండలు చేసేసి పరాటా చేసేయండి. మీ సైజు చూసుకోండి, చిన్నది పెద్దది మీ ఇష్టం, ఇలాగా చేసేయండి. మీ నెయ్యితో చేయండి, లేకపోతే నూనెలో మీ ఇష్టం. నేను నెయ్యితో చేస్తున్నాను, ఆ నెయ్యితో తింటాను. ఇది కూడా రెడీ అయిపోయింది పరాటా. మీ ఇష్టం ఉన్న కొత్తిమీర పచ్చడి, పెరుగు పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి ఏదో దీంతో తినొచ్చు. ఈ మెతి పరాటాలను స్టోర్ చేసొచ్చు, ట్రావెలింగ్లో అవుట్ ఆఫ్లో కూడా పట్టుకెళ్ళవచ్చు, 10 రోజులు స్టోర్ చేసొచ్చు. రెసిపీ నచ్చితే లైక్ షేర్ చేయండి.